కూడా అట్లానే రోజు 7-10 కిలోమీటర్స్ ఆయన నడిచి, ఆయన స్ట్రీట్ లైట్స్ కింద, అప్పుడు కరెంటు ఉండేది కాదు, ఆ రోడ్ లైట్ల కింద ఆయన కూర్చుని చదువుకునేవారు. సో నేను ఎప్పుడు లోకేష్కి ఒక తల్లిగా నేను ఎప్పుడు గుర్తు చేస్తాను ఇట్లాంటి వాళ్ళని, ఏది నీకు ఫ్రీగా రాదు, వచ్చిందా, I mean not free, with your hard work, respect that, that only will take you forward. So మిమ్మల్ని అందరినీ మీరు అదృష్టంగా భావించుకోవాలి, భావించాలి కూడా. మీరు ఇవాళ ఈ కాలేజ్లో చదువుకుంటున్నారు, అది మీ తల్లిదండ్రుల గురించి. సో ఫస్ట్ మీరందరూ తల్లి, తండ్రి, గురు వీళ్ళందరినీ మీరందరూ రెస్పెక్ట్ చేయాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. నేను ఇక్కడికి వచ్చింది just to meet you all, మిమ్మల్ని అందరినీ కలిసి నాకు తోసింది మీకు చెప్పటానికి వచ్చాను. ఒక టీడీపీ తరఫు నుంచి కాదు, ఏం కాదు. It is just to give you some motivation, especially to the girls. And of course వాళ్ళు అడుగుతారేమో, అటు నుంచి క్లాప్స్ లేవు నాకు, because girls అనేసరికి బాయ్స్ వాళ్ళు ఏం క్లాప్ చేయట్లేదు, వాళ్ళు కోపంగా ఉన్నట్టు ఉన్నారు. ఒక తల్లిగా వచ్చాను మీ అందరికీ. Okay, you are happy? What నేను లోకేష్కి ఏం చెప్పేదాను అదే మీకు చెప్దాం అనుకుంటున్నాను. And what's happening in the society మిమ్మల్ని అందరికీ గుర్తు చేసి what's happening in the society, and as a elderly పర్సన్గా తీసుకోండి, ఎట్లా అయినా నన్ను తీసుకోండి. I just thought I should advise the youth and tell them how to mold their lives and how to take it forward. No one will be with you. At the end, you will be for yourself. So ఇక్కడికి వచ్చిన అందరికీ, స్టూడెంట్స్ అందరికీ, ఫ్యాకల్టీ మెంబర్స్కి, principal, and I thank one and all of you who has been here. Thank you very much. Thank you అండి.
మేడం గారితో ఇంటరాక్ట్ అవ్వాలనుకున్న వాళ్ళు హడావుడి పడకుండా వన్ బై వన్ మాట్లాడవలసింది కోరుతున్నాను. మైక్ అరేంజ్ చేయాల్సిందో రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. Mike Irshad.
This interaction should be fun also. Okay?
నమస్తే మేడం, నా పేరు ఆశ. నేను సెకండ్ బిఎస్సి బాటనీ చదువుతున్నాను. మీ దగ్గర ఒక చిన్న ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మీరు ఒక మహా నటుడు, అదేవిధంగా రాజకీయ నాయకుడి బిడ్డ. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ 3-4 తరాలుగా ప్రజల జీవితంలో మంచి మార్పు తెచ్చినటువంటి గొప్ప నాయకుడి భార్యగా వాళ్ళిద్దరిలో ఉన్నటువంటి స్ట్రైకింగ్ క్వాలిటీస్ ఏంటో చెప్పగలరా? చెప్పండి.
వారిద్దరిలో
ఉన్నటువంటి striking qualities.
Qualities the same. You mean to say the same qualities?
Yes ma'am.
Striking qualities, okay. Chandrababu Naidu garu చాలా సీరియస్ పర్సన్. ఆయన అట్లా సీరియస్గా, I mean to say he's super focused. Okay, ఆ సూపర్ ఫోకస్ అనేది చాలా తక్కువ మందిలో ఉంటుంది. And yeah, and Lokesh is a very grounded. Chandrababu Naidu గారి కొడుకని కానీ సీఎం గారి కొడుకని కానీ అది ఉండదు. అతను కూడా అతని మీద అతనికి ఆ నమ్మకం. అతను ఎప్పుడు అంటాడు, నేను అంటాను, I would like to be known as Lokesh's mother, not Chandrababu Naidu son. So అతను కూడా అదే అంటాడు, I like to shine out as Lokesh and I want to give back to the society. And the most main thing నా ఫ్యామిలీలో is we are all very grounded. I mean to say grounded in sense మాకు, yeah, I mean we are down to earth. ఇప్పుడే చెప్పాను, డబ్బులు వస్తాయి వెళ్తాయి, that is not important. As a family మేము ఒకటే నమ్ముతాం, that dignity, respect what we have to get from the people. చివరి వరకు మాకు అదే మిగులుతుంది, డబ్బు కాదు మిగిలేది. డబ్బు is always secondary or thirdary. And so these are the striking features. Chandrababu Naidu garu ఎప్పుడు ప్రజల కోసం ఏం మంచి చేయాలి, ఏం చేస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనే ఆలోచన. అట్లానే లోకేష్ కూడా he's the same, he wants to do something for the youth and promise చేసినట్టు 20 లక్షల ఉద్యోగాలు అంటున్నారు. సో దాని మీద he's very confident that he'll bring employment తీసుకొస్తారని ఆంధ్రప్రదేశ్కి.
Thank you ma'am.
No, I thought she asked about Lokesh.
Ramarao garu and Chandrababu garu
Oh, both. I thought you were asking about Lokesh and Chandrababu Naidu garu. I'm sorry, Amma. Nandamuri Taraka Ramarao garu కూడా ఆయన the same. ఆయన ఎంత పెద్ద యాక్టర్ అయినా, పొలిటికల్ లీడర్ అయినా కూడా ఆయన ఎప్పుడు హార్డ్ వర్కింగ్. మేము ఎప్పుడు ఆయన్ని పెరిగేటప్పుడు ఆయన ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఆయన చాలా పేద కుటుంబం నుంచి పుట్టిన ఆయన. అట్లాంటి ఆయన అదే సేమ్ థింగ్ that.